వెలుగు వివోఏలపై రాజకీయ వేధింపులు అరికట్టి అక్రమ తొలగింపులు ఆపాలని డిమాండ్ చేస్తూ ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద యానిమేటర్లు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశిస్తూ సంఘం జిల్లా గౌరవ అధ్యక్షురాలు జి బేబీ రాణి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, జిల్లా కోశాధికారి మలకా రమణ మాట్లాడుతూ, ప్రభుత్వం మారింది కాబట్టి మా కార్యకర్తలకు మీ స్థానంలో నియమిస్తాం, మీరు రాజీనామా చేయండని స్థానిక తెలుగుదేశం జనసేన నాయకులు యానిమేటర్లపై ఒత్తిడి చేస్తున్నారని, ఎన్నికల ముందు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పిన వాగ్దానాన్ని మర్చిపోయారా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే పదవి విరమణ తర్వాత లభించే సదుపాయాలు యానిమేటర్లకు కూడా వర్తింపజేస్తే రాజీనామాలు చేయడానికి మేము సిద్ధమేనని ఎద్దేవా చేశారు. స్థానిక నాయకులను కంట్రోల్ చేయాలని, లేదంటే వైసీపీకి పట్టిన గతే మీకు పడుతుందని హెచ్చరించారు. ఇచ్చే పదివేల వేతనం కూడా ఆరు నెలలు బకాయి పెడితే ఎలా బ్రతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. వెలుగు డిపార్ట్మెంట్లో రాజకీయ నాయకుల నుండి క్రింది స్థాయి అధికారుల వరకు ముడుపులు అందుతాయని, ఎక్కడైనా అవినీతి బయటకు వస్తే మాత్రం యానిమేటర్ని బాధ్యురాలిని చేసి మిగిలిన వాళ్ళు తప్పించుకుంటున్నారని, అవినీతిని నిర్మూలించాలనుకుంటే ముందు పై స్థాయి నుండి ఆపాలని సవాల్ విసిరారు. ఇప్పటికైనా రాజీనామా వేధింపులు ఆపకపోతే జిల్లా వ్యాప్తంగా నిరాహార దీక్షలకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల పద్మ, సిఐటియు నాయకులు మేడిశెట్టి వెంకటరమణ మద్దతు తెలిపారు. సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గంగా భవానీ, దిమ్ముల మేరీ, ఈశ్వరీభాయ్, గండి మేరీ, పద్మ, అనంత, సత్యవతి, రామలక్ష్మి, సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
నేను కరప మండల వివోఏగా పనిచేస్తున్నాను. మా మీద ఒత్తిళ్ళు ఎందుకు వస్తున్నాయంటే, ఇప్పుడు ఏదన్నా యాప్ మాకు ఇస్తారండి, ఆ యాప్ చేయమని చెప్తారు. ఆ యాప్ చేస్తేనే కానీ ఎవరన్నా ఒకవేళ లోన్ కావాలన్నా శ్రీనిధి కావాలన్నా వాళ్ళకి ఇద్దామని వెళ్ళేసరికి యాప్ వచ్చేసరికి మా పై అధికారులు బ్యాంకుకి వెళ్ళనివ్వరు. వెళ్ళనివ్వకపోవడం వల్ల వాళ్ళ రాజకీయ వేధింపులతో వాళ్ళు ఏమంటున్నారు, మాకు లోన్ ఇప్పించట్లేదు, ఈ అమ్మాయి మాకు లోన్ ఇప్పించట్లేదు అని చెప్పడం. దాంతో రాజకీయ వీళ్ళు అన్న టైంకి పనిచేయలేదని తొలగించడాలు. తర్వాత గత ప్రభుత్వంలో పనిచేశారు వీళ్ళు, ఈ ఈ పని వీళ్ళు ఈ సంవత్సరం మా మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళు ఉంచకూడదని చెప్పేసి కొన్ని మండలాల్లో జరుగుతుందండి. రౌతులపూడి, కాకినాడ రోడ్లో, ఏలేశ్వరం, ఇలాగ చాలా మండలాల్లో జరిగింది. వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. కొన్ని మండలాల్లో అయితే కనుక, కొన్ని విలేజ్ల్లో అయితే కనుక మంచిగా నాయకులు చెప్తా ఉన్నారు, మీరు జాగ్రత్తగా చెప్పండి, మీరు జాగ్రత్తగా చేసుకోండి, మీరు అక్క చెల్లెలు మాకని చెప్పి మంచిగా చెప్తున్నారు. ఈ హెచ్చరికలు అధికార పార్టీ నుంచి పైనుంచి రాలేదు, కానీ ఇక్కడ నాయకులు అయితే కనుక చాలా ఇబ్బందులు పెడుతున్నారు వివోఎల్ని. ఎందుకంటే వీళ్ళని తొలగించి వాళ్ళ పరిధిలో వాళ్ళ దగ్గర వాళ్ళు వేసుకోవాలని చూస్తున్నారు. ఆ విధంగా చేయకూడదు. ఎప్పటి నుంచో చేస్తున్నామండి. ఇప్పుడు సగం వయసు దీంట్లోనే అయిపోయింది. తర్వాత ఇప్పుడు వీళ్ళని చేసేసి వేరే పనికి వెళ్ళమంటే ఏ పని చేయలేని పరిస్థితి, దీంట్లోనే ఆధారపడి ఉన్నారు. వాళ్ళని అలా తొలగించడం కరెక్ట్ కాదని చెప్తున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఇలా చాలా తీసేయడాలు వేయడాలు జరిగినాయి, కానీ వాళ్ళని ఎదిరించి మేము ఏదో రకంగా మళ్ళీ వేయించుకోవడాలు జరిగినాయి. కానీ మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అలా చేస్తూ ఉంటే ఇంకెన్ని ప్రభుత్వాలు వచ్చినా మమ్మల్ని తొలగించడాలు, ఐదు సంవత్సరాలకు ఒకసారి తొలగించుకుంటా వెళ్ళిపోతూ ఉంటే మేము ఎక్కడ బ్రతకాలి, ఎలా బ్రతకాలి?
కాకినాడ జిల్లా వివోఏలంతా వచ్చి ఇక్కడ నిరసన తెలియజేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చింది. అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తాను, రాజకీయ వేధింపులు ఆపేస్తాము, కనీస వేతనాలు అమలు చేస్తాము అని చెప్పారు. కానీ ఈ రోజున వివోఏలు అందరినీ కూడా రోడ్డున పడేసే పని చేస్తామన్నారు క్రింది స్థాయి కార్యకర్తలు. అనేక చోట్ల ఈవేళ వివోఏలను తొలగిస్తామన్నారు, వాళ్ళ లాగిన్లు ఆపేస్తున్నారు. మీరు వెళ్ళిపోండి ఇంటికి అని చెప్తున్నారు, లాగిన్ ఆపేస్తున్నారు. అలాగే గ్రూప్ సభ్యులనేమో మీరు ఆ యానిమేటర్ దగ్గరికి వెళ్ళకండి, మేము కొత్త యానిమేటర్లు పెట్టుకున్నాం, మీరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు. ఇది ఏ రకంగా కరెక్ట్ అని చెప్తున్నాం. అంటే ఒక ఎమ్మెల్యే మారినప్పుడల్లా, ఆ ఏరియాలో ఎమ్మెల్యే మారినప్పుడల్లా వివోఏలు మారిపోతారా? అలా మారిపోతే ఏ ఎమ్మెల్యేకి ఈవేళ ఓడిపోయిన ఎమ్మెల్యేకి ఏ రాయితీలు అయితే ఇస్తున్నారో వివోఏలు అందరికీ రాయితీ ఇవ్వాలి. ఒక ఎమ్మెల్యేకి యాభై వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు ఈవేళ ఓడిపోయినటువంటి వాళ్ళకి. ఆ ఎమ్మెల్యే చనిపోతే భార్యకి పాతిక వేలు ఇస్తారు. ఆ రాయితీలన్నీ వివోఏలకి ఇస్తే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వివోఏలు ఇళ్ళకి వెళ్ళిపోతారు. మేమే వెళ్ళిపోతాం, అదే చెప్తున్నాం. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. రాజకీయ వేధింపులు తక్షణం ఆపండి, కనీస వేతనాలు అమలు చేయండి, వివోఏల అకౌంట్ లోకి నేరుగా వేతనాలు వేయండి. పదివేల రూపాయలు వేయాలి. పదివేల రూపాయలు వేయకుండా ఎనిమిది వేలు వేసి, అది కూడా ఆరు నెలలకు ఒకసారి వేసి రెండు వేల రూపాయలు మీరు గ్రూపుల దగ్గర అడిగి తీసుకోండి అంటున్నారు. అలా అడిగితే అది అవినీతి అంట. అంటే ఒక మంచి కుక్కను చంపాలంటే ఒక పిచ్చి కుక్క అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఈ దుర్మార్గమైనటువంటి వైఖరి తక్షణం ఆపాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, తొలగించిన వివోఏలందరినీ కూడా విధులోకి తీసుకోవాలి. లాగిన్లు ఏ మండలాల్లో అయితే ఆపారో ఆ మండలాల్లో లాగిన్లన్నీ కూడా ఆన్ చేయాలి. అలాగే యూనిఫామ్ గవర్నమెంట్ ఇవ్వాలి, ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి, ఇన్సూరెన్స్ పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తామన్నాం. జి బేబీ రాణి ఈవేళ ఏ ఏపీ వివోఏల జిల్లా గౌరవ అధ్యక్షురాలు.